ఎవరిని అడగలేదు. ఇంటికి వచ్చిన వాళ్ళకి హెల్ప్ చేసి పంపించడమే సీనన్నకి తెలుసు. సీనన్న దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, డబ్బులు సంపాదించడానికి దీంట్లోకి రాలేదు. డబ్బులు సంపాదించి వాటిని ఖర్చు పెట్టినాడు రాజకీయాలు. అది ఎప్పుడు బాధగా ఉంటుంది. ఎంత ఎంత డబ్బులు జనాల కోసం ఖర్చు పెడుతున్నారు సీనన్న. తన కార్యకర్తలు కంటికి రెప్పలా కాచుకొని చూసుకుంటాడు. ఏ వ్యక్తిని అంటే అన్యాయంగా లేదా ఎవరైనా ఏ వ్యక్తిని కూడా వాడిని అట్లా చేయండి ఇట్లా చేయండి అని ఈ పదేళ్ళు ఎప్పుడు మేము సీనన్న చూడలేదు. ఏదైనా ఫైట్ చేస్తే డైరెక్ట్ సింహంతోనే ఫైట్ చేస్తాడు తప్పితే చిన్న చిన్న వాళ్ళని పట్టించుకోడు. ఎలాంటి ప్రతీకార చర్యలు అట్లాంటి అసలు సీనన్నకు తెలియదు. సీనన్న అంటే ఒక మంచి మనసు. చందమామలో కూడా మనం మచ్చలు ఎదుగుతామేమో కానీ మన సీనన్నలో మనం ఎలాంటి మచ్చలు ఎదగలేము. అలాంటి మన సీనన్న భవిష్యత్తులో, నేను చాలా చిన్నవాడిని కానీ సీనన్న మీరు ఫ్యూచర్లో మంచి పొజిషన్ చేరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకునే లక్షలాది మంది కార్యకర్తల్లో నేను కూడా ఒకరిని. పోయినసారి కూడా ఆ రోజు అలాగే అన్నాము, సక్సెస్ అయింది. ఇది కూడా రెండేళ్ల పదేళ్ల ఏమో తెలియదు కానీ తెలంగాణకి భవిష్యత్తులో నువ్వు మంచి పొజిషన్ ఉండాలని చెప్పి బలంగా కోరుకుంటున్నాను.
ప్రజలు గురైన సంగతి మనకు తెలియంది కాదు.
ఆ అలాగే మన పిల్లల నుంచి చిన్న రిక్వెస్ట్ వచ్చాయన్న, ఒకటి టీఎస్పీఎస్సీ ఇందాక మీరు చెప్తా అన్నారు.
వ్యక్తిగత.
అలాగే ఆన్లైన్ కోచింగ్ అంటే రెగ్యులర్గా రాలేని కోసం ప్రసన్న కృష్ణ అన్న నేను మన మీరు గెలిచినందుకు మన జిల్లా ప్రజలందరికీ ఉచితంగా మొబైల్ ద్వారా ఆన్లైన్ కోచింగ్ అందిస్తున్నాము. ఆఫ్లైన్ కోచింగ్ కొంతమంది అడుగుతున్నారు. అంటే గతంలో మీరు రెండు వేల పదహారులో పెట్టారు కదా, అలా నియోజకవర్గ కేంద్రాల్లోనే పది నియోజకవర్గ కేంద్రాల్లోనే ఆఫ్లైన్ కోచింగ్ ఏమైనా సదుపాయం ఉంటే వాళ్ళకి అక్కడ, ఎందుకంటే దాదాపు రెండు లక్షల ఉద్యోగాల్ని మన ప్రభుత్వం మీ ఆధ్వర్యంలో భర్తీ చేయబోతుంది కాబట్టి మన జిల్లా నుంచి కనీసం పదివేల మంది అయినా ఉద్యోగాలు తెప్పించాలని చెప్పి టార్గెట్ గా పెట్టుకొని వర్క్ చేస్తున్నాం. కాబట్టి ఏమన్నా అవకాశం ఉంటే, అంటే గవర్నమెంట్ నిధులు అడ్డున్నా లేదా పర్సనల్ కాకపోయినా సిఎస్ఆర్ ఫండ్స్ చాలా ఉంటున్నాయి. చాలా మంది దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు, ఎవరో ఒకరు చెప్తే మన పిల్లలకి బుక్స్ కానీ మంచి ఫ్యాకల్టీ కానీ దొరుకుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న విన్నపము కొంచెం మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ అవకాశం చాలా మాట్లాడాలని ఉంది, అన్న కోసం అక్కడ కలెక్టర్ వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఇంతకు ముందులా కాదు మన అన్న ఇప్పుడు చాలా బిజీ అయిపోయారు, చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడప్పుడు సెక్రటరీకి పోయేది, ఎందుకంటే ఏమీ పని లేదు. సీనన్న ఆ చైర్లో కూర్చుంటే చూడటానికి రెండు కళ్ళు చాలు, అలా వచ్చి సీనన్న బాగున్నావా అని చూడటానికే వెళ్తాను తప్పితే ఏం పని కాదు ఏం కాదు. అంటే ఇది ఒక ఐదు పదేళ్ళ కష్టం అండి. అంటే అవమానాలు ఎదుర్కొన్నాము, మాటలు పడ్డాము, కేసులు పెట్టారు, ఆ అందుకే ఎమోషన్ అవ్వాల్సి వస్తుంది. అయినా కానీ ఒక ఒక ఫలితం వచ్చింది. వాళ్ళ ఆ రాజసం చూస్తున్నా అంతమంది పోలీసు వాళ్ళు మన దగ్గరకు వచ్చి అదే పోలీసులు కేసులు పెట్టారు, అదే పోలీసులు వచ్చి వాళ్ళు మన దగ్గర సీనన్న కోసం వెయిట్ చేస్తుంటే అసలు అంతకంటే ఏంటి ఆనందం ఉంటుంది నాలాంటి వాళ్ళకి మన లాంటి వాళ్ళకి. కాబట్టి సీనన్న మీ వెనక మేము చిన్నవాళ్ళం, మీకు హెల్ప్ చేసే వాళ్ళం కాదు, కానీ నీకు ఏ మాత్రం ఇబ్బంది ఎదురైనా సైనికుల్లా నీకంటే ముందు నిన్ను కాపాడుకుంటాము. Thank you so much సీనన్న. ఈ చరిత్ర మిమ్మల్ని మర్చిపోదు. సీనన్న ఉన్న టైంలోనే మేము కూడా ఉన్నాము, ఆయన అంచెలు ఉన్నామని భవిష్యత్తు గర్వంగా చెప్పుకోవడానికి మాకు ఒక మంచి పొలిటీషియన్ దేవుడు ప్రసాదించాడు. Thank you so much, thank you Seenanna.